మద్దూరు మండల మున్సిపాలిటీలో గడ్డమీన గోవిందు అనే వ్యక్తికి మాట ఇచ్చి మాట తప్పినందుకు ఆ రోజు, ఎందుకంటే ఆరు మందికి గెలుచుకొస్తే నీకు కౌన్సిలర్ ఇస్తామని మాట ఇచ్చి యనుమల రేవంత్ రెడ్డి గారు వాళ్ళు పెద్దలు చెప్పిన మాట పరంగా ఆయన ఎంతో కష్టపడి ఎన్నో విధాలుగా తిప్పలు పడి ప్రయత్నం చేసి గెలుచుకపోతే నీకు నేను మాట ఇచ్చలేనని అక్కడ ఉన్న వాళ్ళపై లాఠీ చార్జీ చేయించి వాళ్ళని నానా అంటే ఒక ముదిరాజు అనే బిడ్డ, ఒక ముదిరాజు బిడ్డ అన్న చూడకుండా కూడా వాళ్ళని ఇష్టం వచ్చినట్ల వాళ్ళు లాఠీ చార్జీ చేయించడం మంచిది కాదని మన కొత్తపల్లి మండల ముద్రా అధ్యక్షునిగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే ఈరోజు రెండు వేల తొమ్మిదిలో రేవంత్ రెడ్డి సార్ గారు కూడా కోజిలో మా ముదిరాలకు అందరికీ మీటింగ్ చేసి నేను ముదిరాజులు మీరు ఎక్కడ ఉన్నారు, మేము ముదిరాజుల కోసమే వచ్చినా, నేను ముదిరాజుల కోసం సేవ చేస్తానని మాకు మాట ఇచ్చిన. మేము కూడా ఆ మాట ప్రకారం ఎన్నోసార్లు ఎన్నేంటుండి రెండు సార్లు ఎమ్మెల్యే చేసినాము. ఒకసారి ఇప్పుడు కూడా అందరం ఎంత కష్టపడి సీఎం చేసినాం. సీఎం చేసిన తప్పుకే ఈరోజు మా ముదిరాజులపై దాడి చేస్తూ చేయిస్తున్నా నేను ఈ ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మా ముదిరాజులు అనేది ఆయన చులకగా చూస్తున్నాడు. అంటే కోస్గి మా మద్దూరు మండలంలో పదహారు వార్డులో పదహారు వార్డులో నాలుగో వార్డు ఎస్సీలు ఉండరు, ఒకటో వాళ్ళు ఐదో వాళ్ళ ఎస్టీలు తప్ప మిగతా పదమూడు వాళ్ళలో మిగతా మిగతా వాళ్ళు అందరం అంటే ముదిరాజుల ఓట్లు కీలకమైన ఓట్లు ఉన్నాయి. ఆ కీలకమైన ఓట్లు కూడా ఆయన వేసుకొని ఈరోజు మీకు నేను ఏం మాట ఇచ్చి మాట తప్పినందుకు, ఎందుకంటే ఇటువంటి ఇంతవరకు చిన్న అవకాశం ఇస్తున్నాం.